నమస్తే, వైపీ న్యూస్ స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం డక్కిలి జిల్లా పరిషత్ హై స్కూల్ నందు నిన్న జరిగినటువంటి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఆ పాఠశాలకు నూతనంగా ఎన్నిక కాబడినటువంటి విద్యా కమిటీ చైర్మన్ దందోలు వెంకటరమణారెడ్డి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ జెండా ఆవిష్కరణ తదనంతరం విద్యార్థులకు అవసరమైనటువంటి క్రీడా సామగ్రి మరియు వస్తువులను ఆయన సొంత నిధులతో వెచ్చించి వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ నూతనంగా ఎన్నికైనటువంటి వారు పాఠశాలకు ఎంతో దాతృత్వంతో ఆయన అందజేసినటువంటి సహాయాన్ని మేము ఎల్లవేళలా గుర్తుంచుకుంటాం. ఆయన ఇంకా మరెన్నో సహాయ సహకారాలు అందజేసేందుకు మాకు ముందుకు వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నామని పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ ఉద్దేశించి హెచ్ఎం నాగరాజు కొనియాడారు.